ఆడవాళ్లకు ఇవి చాలా అవసరం. అరికాలులో కాటుక కానీ లేదా ఒక చుక్క కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగిటివ్ ఎనర్జీ వెంట రాదు. ఆదివారం అష్టమి, ఆదివారం అమావాస్య ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గాస్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకుని నమస్కారం చేయడం చాలా మంచిది. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్య ఒక సూత్రాన్ని వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. వారానికి ఒకసారి అయినా తలస్నానం చేసి తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్ల పైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది. ఇలా చేస్తే అది పోతుంది. ఉదయం లేవగానే 21 సార్లు ఓంగం గణపతియే నమః అని తలచుకొని పడక దిగాలి. నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీసా కానీ లేదా 11 సార్లు ఓం నమః శివాయ అని కానీ తలుచుకుని నిద్రపోతే మంచిది. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికే మోసం. ఇవన్నీ పెద్దవాళ్ల కాలం నుండి వస్తున్న పద్ధతులు. మీ జన్మ నక్షత్రం రోజున మీ ఇంటి ఇలవేల్ను దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. చాలామంది తలకు నూనె పెట్టుకోవడం లేదు. అలా పొడిగా ఉంచకుండా తలలో ఏదో ఒకచోట చుక్క నూనె అయినా రాసుకోవాలి. పండగ రోజుల్లో, సెలవు దినాల్లో లేదా కనీసం శుక్రవారం రోజు అయినా పాదాలకు పసుపు రాసుకోవాలి. మంగళవారం రోజు ముఖానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యుల దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతంలో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటాయి. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరగబోసుకొని తిరగకూడదు. గోరోజనం వశీకరణకు వాడుతారు. మీకు తెలియని కొత్తవారి నుండి మాంత్రికులు, తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. ఓందం దుర్గాయే నమః అని నిరంతరం జపించుకుంటూ ఉండండి. మనసులో నిరంతరం రామనామ జపం లేదా మీ ఇలా వేల్పు ఇష్ట దైవం ఎవరైతే వారి నామాన్ని మనసులో మననం చేసుకుంటూ ఉంటే మీకు రక్షణ కలుగుతుంది. సుఖ సంతోషాలు కరువైన వారు పసుపు రంగు పూలు ధరించండి. క్రమేపీ స్థితి మెరుగవుతుంది. వంట చేసేటప్పుడు 2 బియ్యం గింజలు భక్తిగా అగ్నికి సమర్శించండి. వంటకాలు ఎంతో రుచిగాను ఆరోగ్యకరంగాను ఉంటాయి. స్త్రీలు ధరించే గాజులు మట్టి గాజులు అయి ఉంటే చాలా మంచిది. ఈ గాజులు ఐశ్వర్యాన్ని కలిగించడమే కాక వీటి యొక్క శబ్దము శుభాలను, అనురాగాలను పెంచుతుంది. సంపదలను ఎక్కువగా ప్రదర్శించడం వలన నరఘోష ఏర్పడుతుంది. తద్వారా చెడు జరుగుతుంది. కనుక అలంకారాదులు సాధారణంగా ఉండేలా చూసుకోవడం, సాధారణ జీవిత విధానాన్ని పాటించడం ద్వారా నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. అప్యల బాధ ఎక్కువగా ఉంటే తెలుపు పూలు ధరించడం వలన రుణ బాధలు తగ్గుతాయి. భర్త బయటకు వెళ్ళేటప్పుడు షర్టు వేసుకుంటే గుండీలు మీరు పెట్టండి. మీ కుడి చేతిని తాకి వెళ్ళమనండి. భర్తకు ఆ రోజు సంపాదన, విజయము, సంతోషము అన్నీ వెంట ఉంటాయి. పెళ్లి చూపులప్పుడు ఎరుపు పూలు, పసుపు పూలు కలిపి మాల కట్టి ధరించండి. వివాహం విషయంలో కన్యలకు ఎంతో శుభకరంగా ఫలితాలొస్తాయి. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.